ఇవాళ నీ చేతి వంట కాబోలు ఏ రాగంలో చేసావు తల్లి ఇందోళలోనా అఠానలోనా రాగమాలికలో ఇదేంటిది ఒకవేళ నా వంట అటు ఇటుగా అయితే అప్పుడు మీరు పారిపోకుండా ఏమిటి ఇవన్నీ నీ రెండు చేతులతో చేసినవేనా నాకిప్పుడు రెండు చేతులు కాదుగా నాలుగు అత్తరే చేసావో తెప్పించావో అది వేరే విషయం గెస్టులనే ఉన్నాయని పిలిచావా అక్కా బావగారు పిల్లల్ని తీసుకొని తీసుకుని కోడైపెనలు ఎందుకెళ్ళారో తెలుసా పిల్లలకి సెలవులు ఇచ్చారు అదొక్కటే కారణం కాదు ఇంకో కారణం ఏమిటో మన ఇద్దరిని ఒంటరిగా వదిలేస్తే హలో ఉన్నారండి సారీ అండి ఇప్పుడు ఆయన ఇంకో జ్యువెట్ కంపోజింగ్ లో ఉన్నారు చాలా బిజీగా ఉన్నారు ఇది కూడా చాలా అర్జెంట్ అండి ఏంటండి మీది కూడా జ్యువెటా అండి చెప్తానండి ఎవరు రాజుగారేనా వాళ్ళకి అర్జెంట్ గా ఒక పాట చేయాలి పాపం అన్నయ్య ఊళ్ళో ఉన్నప్పుడే చేద్దాం అనుకుంటే చాలా థ్యాంక్స్ అయ్యాను మేడం నువ్వు మొదటగా పాడిన కుడి కన్ను చాలా బాగుందయ్యాం నీ అమ్మగారు ఈ పాటని టేపు అరిగిపోయేలా వింటారనుకో నువ్వేం నీ పాటలే పేరు అందరికీ తెలియాలని తెలుపు తీసుకోండి ఇప్పుడే ఇందాక బాగానే ఉన్నారయ్యా మీకు నాలుగు మాటలు చెప్పాలని ఆ టేప్ రికార్డర్ లో నా చేత రికార్డ్ కూడా చేయించారు నాన్న చిన్నా మీ నాన్నగారు ఎప్పుడు అంటూ ఉండేవారు ఏదో ఒకరోజు నేను రాసిన పాటలు చిన్న పాడి వాటికి సార్థకత తెస్తాడు అవి వింటూ నన్ను గుర్తుకు తెచ్చుకోవచ్చు అని అలాగే నీ పాట వింటూ ఉంటే మీ నాన్నగారు పదే పదే గుర్తుకొచ్చారు ఆయన గారికి దూరంగా ఉండలేనేమోనన్న భయం పట్టుకుంది నాన్న అలా నువ్వు పెడితే మా ఇద్దరు ఆత్మలకి శాంతి ఉండదు బిడ్డ బేగ తెంచుకుని పుడుతూనే రోదిస్తూ అందరినీ పలకరిస్తాడు కానీ నువ్వు పుట్టగానే నీ ఏడుపు కిరకిలా నవ్వుతున్నట్టు అనిపించిందని మీ బామ మురిసిపోయింది ఆ చిరునవ్వు చెరగనివ్వకే జరగనివ్వకే అపజయాన్ని నవ్వుతూ ఎదిరించు ఆశయాన్ని నవ్వుతూ జయించు చివరమాట నా చావు ఎప్పుడొచ్చినా అదే నవ్వుతూనే ఒప్పేసుకో banana la hora de la ఆపలే కచ్చి వకయేపు మనగెను చెప్తా కదా నువ్వు నేను అడిగిన డబ్బు తీసుకో తీస్తానే ఇంట్లో నీకు పుట్టకత్తులు డబ్బు ఏమని బ్యాంకులో చేస్తుంటే నేనే కరతే చేదే తల్పేదే ఇలాగే ఇక్కడ నిరుస్తుంటే ఏ ముష్టో నలకెది పిచ్చుకల పైన అలా జరిగితే మంచిదే నా చేతిలో కాకుండా పిచ్చి కుక్కల చేతిలో చేస్తావు అబ్బా అబ్బా నెలవల 100 రూపాయలు కౌసొ అంత కర్మ నాకేం పట్ల తీసుకో నీ బోడి మంగళసూత్రం బయటే చావు చెప్పునే కాలి కింద ఉంచుకోలేనాడు నీ పెళ్ళాన్ని ఉంచుకుంటావా అది ఉంచుకుంది కాదురా నా పెళ్ళం ఏమయ్యా వస్తున్నా ఏంటి కాంప్రమైజ్ అయ్యావా లేదు నువ్వు మగాడి అనిపించుకోవాలనుకుంటే ఆ డబ్బు తెచ్చి నా చేతిలో పెట్టు అప్పుడు నా మెడ ఖాళీగా ఉంటే ఆ మంగళసూత్రం మళ్ళీ కట్టు అంతే ఆమె మెళ్ళో కొత్త మంగళ సూత్రం వచ్చేలోపు మీకు డబ్బు వచ్చే ఉపాయం చెప్పనా మరి ఎప్పటిదాకా చెప్పలేదు అబ్బోయ్ లక్షల ఖరీదు చేసే చూన్లు శ్రీరంగం బ్రదర్స్ దగ్గర బోల్డ్ ఉంటాయి కదా చూన్ల పుస్తకాలని మెయింటైన్ చేసేది నాగే చెప్తా మరి ఇంకే మెల్లగా అక్కడి నుంచి మాయించేయండి మన దగ్గర క్యాసెట్ కంపెనీ వాడు ఉన్నాడు మంచి ధర కమ్ముదాం ఆ తర్వాత చరిత్రం పంచుకుందాం మంగళ సూత్రం మీద ఓకే మే కమిన్ సార్ ఎస్ కమిన్ ఓ నర్సారెడ్డి గారు మీరా ఏమిటి సంగతి ఇతను తాగి రోడ్డు మీద న్యూసెన్స్ చేస్తూంటే మా వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. మీ మనిషి కదా ఏం చేయాలో తెలియక మీ దగ్గరికి తీసుకొచ్చాను ఎవరి మనిషి అయినా తప్పు చేసినప్పుడు మీ డ్యూటీ మీరు చేయండి. న్యూసెన్స్ కేసు కింద కోస్ అవతల పరియండి. ఓకే సర్. పదవయ్యా. ఫ్యామిలీ మ్యాట్ ప్లీజ్ మీరు పదండి. తాగా సార్ లాంబ్స్టర్ కి హాట్ వచ్చి ప్రెజెంట్ అయితే నార్మల్ మందు తాగి తాగి నీ నోరు చెత్తకుప్ప అయిపోయింది. నీకి ఈ జనమలో బుద్ధి రాదు ఇన్నాళ్ళు మా దగ్గర పని చేసినందుకు ఇది తీసుకో. ఇంకేం మాట్లాడదు. 브마 그르르시오, 그르르에멘토그르지 주문을 받스테가바랍